Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మేము సింహాచలం అయితే వెళ్తున్నాము మొక్కు తీర్చుకుందుకి. ఇంకా మేము లాస్ట్ వీడియోలోని ఆల్రెడీ సింహాచలం వెళ్ళాము. నేను చందనోత్సవంకి ఒక టెన్ డేస్ బిఫోర్ అయితే వెళ్ళాను. ఆ వీడియోలోని సింహాచలంకి సంబంధించి కొన్ని ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చెప్పాను అనమాట. ఎవరైనా ఒకవేళ చూడకపోతే లాస్ట్ వీడియోలో సింహాచలం గురించి, చందనోత్సవం ఎప్పుడు జరిగింది అవన్నీ కూడా ఆ వీడియోలో అయితే పెట్టాను. ఒకసారి మా ఛానల్ను చూడండి. ఫస్ట్ సారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము ఇంకా వైజాగ్లోని చాలా ప్లేసెస్ అయితే మా ఛానల్లో ఉంటాయి. మేము వెళ్ళిన ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపించాలని అనుకుంటున్నాను నేను. అంటే అవుట్ ఆఫ్ వైజాగ్ ఉన్న వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్తో పాటు నేనైతే వీడియోస్ చేయదలుచుకున్నాను. సో అందుకని చాలా వాళ్ళకి యూస్ఫుల్ అవుతాయి ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల. మేమైతే సింహాచలంకి రెండు రోడ్లు ఉన్నాయన్నమాట వెళ్ళడానికి, కొండ ఎక్కడానికి. సో మేమైతే కొత్తగా కోవిడ్ తర్వాత వేసే రోడ్డు, ఆ రోడ్లోంచి ఎప్పుడు వెళ్తాము, ఎందుకంటే మేము వెళ్ళే రూట్కి అదైతే షార్ట్ కట్ అనమాట. సో ఆ రోడ్లోంచి మేము ఎప్పుడు కొండ ఎక్కుతాము. ఇంకా అది కాకుండా సింహాచలంకి మెయిన్ రోడ్ కూడా ఉంటుంది కొండ ఎక్కడానికి. అక్కడ సింహాచలం బస్ స్టాప్ అవన్నీ కూడా ఉంటాయి. అది కాకుండా విడిగా బస్ డిపో కూడా ఉంటుంది. అక్కడ విజయనగరంకి ఇంకా లోకల్లో వైజాగ్లోని అన్ని ప్లేసెస్కి కూడా అక్కడి నుంచి సిటీ బస్సులు అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా కొండ మీదకి రావాల్సిన వాళ్ళకు కూడా అక్కడ బస్సులు అవన్నీ కూడా ఉంటాయి, బస్ రూటు. ఇంకా ఇక్కడ మేమైతే కనుక కార్లో వచ్చేసాము. సో ఇక్కడ కొండ ఎక్కినప్పుడు ఇక్కడ వై జంక్షన్ లాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఒకవైపు వెళ్తే మనకి టెంపుల్ వస్తుంది, ఇంకొక వైపు వెళ్తే తలనీలాలు ఇవ్వడానికి ప్లేస్ వస్తుందన్నమాట. సో మాకైతే తలనీలాలు మొక్కుకున్నాం మేము లాస్ట్ టైము వెళ్ళినప్పుడు. సో అప్పుడు అవ్వలేదు, ఇంకా అందుకనేసి ఇంకా ఇప్పుడు ఇవ్వడానికి మధ్యాహ్నం బయలుదేరాము. ఆ టైంలో అయితే ఖాళీగా ఉంటుందని నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. మేము ఎప్పుడు వెళ్ళినా టెంపుల్కి మధ్యాహ్నం త్రీ ఆ టైంకి వెళ్తాము, ఆ టైంలో అయితే ఖాళీగా ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడ తలనీలాలది ఇక్కడ క్యూ కాంప్లెక్స్ అయితే ఇలా ఉన్నదన్నమాట. ఇక్కడ టికెట్ అయితే forty rupees ticket. Last time మేము వెళ్ళినప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం రేట్ అయితే పెంచారు. లాస్ట్ టైము మేము వెళ్ళినప్పుడు ట్వంటీ రూపీస్ ఉండేది. నీహాల్కి థర్డ్ ఇయర్లో మేము వెళ్ళాము సింహాచలము తలనీలాలు ఇవ్వడానికి. ఎందుకంటే నీహాలు ట్వంటీ ట్వంటీ కోవిడ్లో పుట్టాడు మా రెండో బాబు. సో కోవిడ్ టైంలో కాబట్టి అప్పుడు ఎక్కడ మేము దగ్గర దగ్గర two years two and half years ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. సో పంతులు గారిని అడిగితే ఇంట్లోనే తీసి ఓ దగ్గర ఉంచండి అమ్మ, మీకు ఎక్కడ మొక్కులు ఉన్నాయో ఆ ప్లేసెస్కి పట్టుకెళ్ళి ఇచ్చేయండి అని అన్నారు. సో మరి అప్పుడు తప్పని పరిస్థితుల్లో ఏదైనా మన పరిస్థితులు దేవుడికి తెలుసు కాబట్టి సో మేము అప్పుడైతే తలనీలాలు నీహాల్కి థర్డ్ ఇయర్ వచ్చాక ఇచ్చామన్నమాట. ఆ హెయిర్ అంతా ఉంచి అందులోని. ఇప్పుడైతే మళ్ళీ సెకండ్ టైం వెళ్తున్నాం మేము. అంటే నీహాల్కి తలనీలాలు ఇక్కడ ఇవ్వడం సెకండ్ టైం అనమాట.
సో మేము ట్వంటీ త్రీలో వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. మధ్యలో వెళ్ళాం కానీ తలనీలాలు అయితే ఇవ్వలేదు. సో అప్పటికి ఇప్పటికి టికెట్స్ అవి అయితే చేంజ్ చేశారు. ఇంకా ఇక్కడ లోపటంతా చూడండి చాలా ఖాళీగా ఉంది. అదే సాటర్డే, సండే ఇంకా థర్స్డే అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుందన్నమాట సింహాచలం ఎప్పుడు. సో నేను అందుకే ఎప్పుడూ కూడా ఆ క్రౌడ్ ఉన్న టైంలో అస్సలు వెళ్ళను, ఎందుకంటే పిల్లలతో నేను ఎక్కువసేపు ఉండలేను. దట్టు మనం వెళ్ళేది అక్కడ పీస్ఫుల్గా ప్రశాంతంగా దేవుడికి ఒక రెండు నిమిషాలైనా దండం పెట్టుకోవడానికి. ఇంకా నాకు అంత క్రౌడ్లోని పిల్లలతోటి ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇంకా మా చిన్నోడైతే అసలు పరిగెట్టి పారిపోతూ ఉంటాడు. ఇంకా కానీ నాకు ఈ ఒక్క విషయంలో మా చిన్నోడు చాలా బాగా నచ్చుతాడు. ఇప్పటి వరకు వాడికి దగ్గర దగ్గర చాలాసార్లు టెంపుల్స్లోని ఇంకా బయట కూడా గుండు చేయించాం కానీ ఎప్పుడు ఒక్కసారి కూడా ఏడవలేదు. చాలామంది గుండు చేయించుకుంటున్నప్పుడు నేను చూస్తూ ఉంటాను, చిన్నపిల్లలు చాలా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. కానీ మా నీహాలో ఇప్పటిదాకా ఎప్పుడు ఒక్కసారి కూడా ఏడవలేదు. ఇంకా చక్కగా వాళ్ళకి కోఆపరేట్ చేస్తాడనమాట. చేసిన వాళ్ళకి కూడా బుర్ర ఉంచు అంటే చక్కగా ఉంచి హ్యాపీగా చేయించుకుంటాడు. ఇక్కడ అందుకే ఒక చిన్న వీడియో అయితే తీసాను. మీరు కూడా చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు వాళ్ళకి ముందే భయపెట్టేయకుండా ఏం జరగదు అని చెప్పి చెప్పి వాళ్ళకి కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళండి. అప్పుడు వాళ్ళకి కొంచెం హ్యాపీగా చేయించుకుంటారు. ఇంకా మేమైతే ఇక్కడ మొక్కు కాబట్టి ముగ్గురు తీయించుకుంటున్నారు తలనీలాలు, నీహాలు, హారంబు, ఇంకా మా వారు కూడా తీయించుకుంటున్నారు అనమాట. సో నీహాలు అయితే చూసారా అస్సలు ఏడవట్లేదు, చక్కగా వాళ్ళకి ఎంత బాగా కోఆపరేట్ చేస్తున్నాడో. ఇంకా నాకు వీడియో కూడా హాయ్ అది చెప్తున్నాడు అనమాట. ఇంకా వాడు అడిగి మరీ వీడియో తీయించుకున్నాడు ఇక్కడ. నేను అది ఒక రకంగా షాక్ అయ్యాను, ఎందుకంటే మామూలుగా ఫొటోస్కి అసలు నాకు దొరకడు. సో అలాంటిది వీడియో వాడు అడిగి తీయించుకున్నాడు. ఇంకా ఫైనల్గా ఫస్ట్ లుక్ అయితే ఇది గుండుతోటి మా ఇద్దరు పిల్లలవి. ఇంకా మా వారైతే చేయించుకుంటున్నారనమాట. ఇంకా చాలా క్యూట్గా ఉంది కదా నీహాల్కి గుండు అయితే. ఇంకా ఇక్కడ ఒక చిన్న పిక్స్ అవి తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ గుండు అది అంతా అపీరియన్స్ అదిను. ఇంకా అక్కడి నుంచి బయట ట్యాప్స్ అవి ఉంటాయి స్నానాలకి. ఇంకా అక్కడ స్నానానికి అయితే వెళ్తున్నాం అనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళ ముగ్గురు స్నానానికి వెళ్తున్నారు. అక్కడ జలధార అనేది ఉంటుంది సింహాచలంలో. ఆ జలధార అన్నది అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఆ వాటరు అది చాలా బాగుంటుంది. వాటర్ కూడా నేను తాగాను, చాలా తీయగా ఉంటుంది, చల్లగా ఉంటాయి. మనం కుండలో నీళ్ళు తాగితే ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట, చల్లగాను. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక మిస్టరీ, ఎవ్వరికీ తెలీదు. నిజంగా దేవుడు నమ్మని వాళ్ళు ఇలాంటివి చూస్తే ఖచ్చితంగా నమ్ముతారు. నాకైతే లాస్ట్ టైము వెళ్ళినప్పుడు ఈ జలధార దగ్గర మేము చేయలేదన్నమాట, మామూలుగా చేసాము. ఈసారి ఎలాగైనా కంపల్సరీ ఇక్కడ చెయ్యాలి అని చెప్పేసి మా పిల్లల్ని అక్కడ జలధార దగ్గర తీసుకెళ్ళి ఫస్ట్ అక్కడ కొంచెం తల మీద స్నానం అయితే చేయించారు అక్కడ మా వారు.
ఇక్కడ కావాలంటే వాటర్ బాటిల్స్తో కూడా పట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా ఒకవేళ ఇక్కడ వరకు వెళ్ళలేని వాళ్ళు అక్కడ టెంపుల్ దగ్గర బయట జలప్రసాదం అని కౌంటర్ అయితే ఉంటుంది సింహాచలంలోని. అక్కడ కూడా మనం వాటర్ బాటిల్స్ అవి కొనుక్కొని తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఈ వాటర్ అయితే వచ్చిన వాళ్ళు కంపల్సరీ తాగండి, తల మీద చల్లుకోండి, చాలా మంచిది. ఇది న్యాచురల్ వాటర్, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఎవ్వరికీ తెలియదు. అలా twenty four into seven water వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ మా వాళ్ళు స్నానాలు అయితే అక్కడ చేసేసారు, నేను కొంచెం నీళ్ళు చల్లేసుకున్నాను. ఇంక ఇక్కడ బయట అయితే ట్యాప్స్ అవన్నీ లాస్ట్ టైం మేము వెళ్ళినప్పటికన్నా ఈసారి ట్యాప్స్ అవి బయట పెట్టేశారు ఓపెన్గా. అంటే ఎక్కువ మంది జనాలు వచ్చినా సరే ఇక్కడ సరిపడా వీలుగా ట్యాప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మెయిన్గా లేడీస్కి బట్టలు మార్చుకుందుకి అక్కడ అవన్నీ కూడా చిన్న చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి. అక్కడ ఆ ఏరియాలోని డ్రెస్సింగ్ రూమ్లో మార్చుకోవచ్చు బట్టలు అవిను. ఇంకా నాకైతే లాస్ట్ టైం కన్నా ఈసారి వెళ్ళినప్పుడు కొంచెం విశాలంగా ప్లేస్ అదంతా బాగా చేశారు అని అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా అక్కడ స్నానం చేసిన బట్టలు అవన్నీ కార్లో పెట్టేసుకొని మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ లోపల కెమెరాస్ అవి అలో చేయరు. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళినా మీతో పాటు కెమెరా కానీ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఏమైనా తెచ్చుకుంటే అక్కడ కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్లోని పెట్టేస్తే వాళ్ళు జాగ్రత్తగా చూస్తారు. అక్కడ టోకెన్ అది తీసుకొని రిటర్న్ దర్శనం అయిపోయి వచ్చాక కో టోకెన్ ఇచ్చేస్తే వాళ్ళకి మళ్ళీ మీ వస్తువులన్నీ మీకు తిరిగి ఇచ్చేస్తారు. ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్ అదంతా కూడా బాగుంటుంది కొండ మీద. కానీ మెయిన్ అకేషన్స్లో అయితే కొండ మీదకి వెహికల్స్ అవేవి అలౌ చేయరు. అంటే చందనోత్సవం రోజు ఇంకా గిరి ప్రదక్షిణ రోజు క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెహికల్స్ అన్నవి మనం కొండ కిందనే పెట్టేసుకొని అక్కడ సింహాచలం బస్సులు ఉంటాయి, ఆ బస్సుల్లోంచే కొండ మీదకైతే వెళ్ళాలి. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పైన కొండ మీద బస్సు స్టేషన్ అన్నమాట ఇది. సో ఇక్కడ కొండ మీదకి వచ్చి బస్సులు అవి ఆగుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ కొండ కిందకి మళ్ళీ కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోవచ్చు ఈజీగా. చూడండి ఎన్ని స్టాల్స్ ఉన్నాయో అని. ఇంకా మా నిహాల్ అయితే వెళ్ళాక ఇంక పట్టుకున్నాడు, ఏదో ఒకటి కొంటావా లేదా అని చెప్పేసి. ఇగో నేను కొన్ను, ఇంట్లో ఈ బొమ్మలన్నీ ఉన్నాయి కదా అంటే వాడు చూడండి అలిగేసి వెళ్ళిపోతున్నాడు. ఇంకా సరే ఇంకా ఇద్దరికి చెరో హండ్రెడ్ రూపీస్ నేను కొంటాను, ఏదో ఒకటి కావాలంటే కొనుక్కోండి అని చెప్పాను అనమాట. మా పెద్ద అబ్బాయి అయితే ఇక్కడ డిజిటల్ది ఏదో చూసాడు, అదైతే మనం మ్యాథ్స్ అవి ఏమైనా చేసుకోవచ్చు, ఏదైనా దాని మీద రాసుకున్నా సరే అక్కడ అరేజ్ అయిపోతుందమ్మా అని చెప్పేసి. బట్ అది డిజిటల్ది కదా, అది ఎన్ని రోజులు ఉంటుందో మనకు తెలీదు. దట్టు మా నీహాలు చిన్న సైజు మెకానిక్ అనమాట, అన్నీ తీసి ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంకొద్దులేనైనా పాడైపోతుంది అని చెప్పాను. సరే వాడు డబ్బులు అయితే దాచుకున్నాడు, నేను తర్వాత వేరేది ఏదైనా యూస్ఫుల్ది కొనుక్కుంటాను అని చెప్పేసి. బట్ మా నిహాల్ అయితే అస్సలు ఒప్పుకోలేదు.
కిచెన్ సెట్ అయితే తీసుకున్నాడు, చూసారు కదా. ఇంకా నాతో పాటు వాడు కూడా సపరేట్గా ఒక వంటగది, వాడు కూడా ఒక వీడియో అయితే చేసుకుంటాడంట. ఇంకా సరే చేసుకొని ఇష్టం వచ్చినట్టు అని చెప్పేసి ఇంకా వాడి కిచెన్ సెట్ అయితే తీసుకున్నాము. సో ఈసారి మాది సింహాచలం యాత్ర అయితే ఇలా జరిగింది. మీకు అందరికీ సింహాచలం గురించి కొన్ని విషయాలైనా నా వీడియోస్ ద్వారా తెలిసాయని అనుకుంటున్నాను. Please like, share and subscribe to Herambsai Vlogs. Thank you so much for watching.